AP మంత్రివర్గంలో 8 మంది మంత్రులు అవుట్, 12 మంది ఇన్. Andhra Pradesh మంత్రివర్గంలో మార్పులు చోటు చేసుకోనున్నాయి. AP మంత్రివర్గంలో చిన్నబాబు Nara Lokesh కి మంత్రి పదవి ఇవ్వాలని తెలుగు తమ్ముళ్లు అందరూ పదే పదే Chandrababu ని కోరుతున్నారు. Chandrababu కూడా తన ఆలోచన మార్చుకున్నారట. దానికి కారణం తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ తన కుమారుడైన కేటీఆర్ కి మంత్రి పదవి ఇచ్చారు. కేటీఆర్ తన వర్క్మెన్షిప్ ప్రజల్లో మంచి మార్కులు సంపాదించుకున్నారు. అది చూసిన Chandrababu తన ఆలోచన మార్చుకున్నారు. లోకేష్ ని మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. లోకేష్ ప్రజల్లో ఇంకా మంచి స్థానం సంపాదించుకోవాలంటే పదవి ఉంటే అది ఇక త్వరగా సాధ్యమవుతుంది అని Chandrababu గ్రహించారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం లోకేష్ కి IT శాఖ కానీ పంచాయతీ శాఖ కానీ ఇవ్వొచ్చు. IT శాఖ ఇస్తే తను విదేశాలకు తిరిగే పని తప్పుతుంది అని Chandrababu భావిస్తున్నారట. అమరావతి నిర్మాణంలో చురుగ్గా పాల్గొనాలి అంటే లోకేష్ లాంటి యంగ్ లీడర్ అయితే బాగుంటుంది అని బాబు భావిస్తే పంచాయతీ శాఖ ఇవ్వొచ్చు. ఇక అవినీతి అసమ్మతి కారణంగా ప్రస్తుతం ఉన్న కొంతమందిని క్యాస్ట్ క్యాలిక్యులేషన్తో ఇంకొంతమందిని మార్చాలి అని Chandrababu భావిస్తున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక కొత్తగా 12 మందిని తన మంత్రివర్గంలో తీసుకోవాలని బాబు ఆలోచన. వారిలో ముఖ్యంగా వినిపిస్తున్న వారి పేర్లు వైఎస్ఆర్సీపీ నుండి TDP కి వచ్చిన 20 మంది ఎమ్మెల్యేలలో రాయలసీమ నుండి భూమా నాగిరెడ్డి లేక ఆయన కుమార్తె అఖిలప్రియ, ప్రకాశం నుండి గొట్టిపాటి రవికుమార్, విజయనగరం నుండి సుజయ్ కృష్ణారంగారావు పేర్లు ముఖ్యంగా వినిపిస్తున్నాయి. TDP నుండి గెలిచిన పాయకారావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనితకి, తూర్పు గోదావరి జిల్లా నుండి గొల్లపల్లి సూర్యారావుకి, పశ్చిమ గోదావరి నుండి ఎమ్మెల్సీ అయిన షరీఫ్, విజయవాడ నుండి బొండా ఉమామహేశ్వరరావుకి, శ్రీకాకుళం నుండి కళ్ళా వెంకట్రావు, ప్రస్తుతం ఈయన AP TDP అధ్యక్షులుగా ఉన్నారు. గుంటూరు నుండి అనగాని సత్యప్రసాద్ మరియు యరపతినేని శ్రీనివాసరావులకు మరియు అనంతపురం నుండి పయ్యావుల కేశవ్ కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి కానీ అవకాశం దక్కవచ్చు. ఇక ప్రస్తుతం తన మంత్రివర్గంలో ఉన్న కొంతమంది మంత్రులకు ఉద్వాసన పలకాలి అని బాబు ఆలోచన. వారిలో విజయనగరం నుండి కిమిడి మృణాల్ని, పశ్చిమ గోదావరి నుండి పీతల సుజాత, గుంటూరు నుండి రావెళ్ల కిషోరుబాబు, పత్తిపాటి పుల్లారావు, కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి మంత్రిగా ఉన్న కొల్లు రవీంద్ర, చిత్తూరు నుండి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, అనంతపురం నుండి పల్లె రఘునాథ్ రెడ్డిలను తొలగించవచ్చు అని విశ్వసనీయ వర్గాల సమాచారంతో పాటు తెలుగు తమ్ముళ్లు అంచనా వేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.